Hi friends, welcome back to our channel smiley Suma. ఈరోజు నేను మటన్ ఫ్రై అను బోటి ఫ్రై చేస్తున్నా, చూపిస్తాను, వచ్చేసేయండి. ఇది మటను నిన్న బక్రీద్ పండగ కదా, ఇది నాకు మా సాయిబులు ఆంటీ ఇచ్చిందనమాట. నాకు బోటి ఫ్రై అసలు రా చేయడం రాదు, నేను అసలు ఎప్పుడు తినలేదు కూడా, కానీ ఆంటీ ఇచ్చిందని ట్రై చేస్తున్నా, చూద్దాం ఎలా వచ్చిద్దో. ఈ బోటి ఫ్రై అయితే నేను అసలు ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్, అసలు తినలేదు కూడా, ఫస్ట్ టైం అనమాట ట్రై చేయటం. చూద్దాం ఎలా వచ్చిద్దో. మీతో పాటు నేను కూడా ఫస్ట్ వండి టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఈడ చేస్తున్న అనుష కూడా టేస్ట్ చూసి చెప్పిద్ది నేను బాగా చేశానో లేదో కూడా. ఫస్ట్ దీనికోసం దగ్గర తీసుకురా అనుష. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి అన్నమాట బాగా ఉడికాక ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ ఉడకబెడదాం. ఇప్పుడు మటన్ కూడా సేమ్ అంతే ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో కూడా కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేస్తున్నా. దీంట్లో కూడా వాటర్ వేసి, వాటర్ అనేది వేస్ట్ అవ్వకుండా మిగిలిపోయేటట్టు కాకుండా, అంటే మరిన్ని పోసి నీళ్ళల్లో ఉడికిపోయి మొత్తం ఇమికిపోవాలన్నమాట ఈ నీళ్ళన్నీ. లేకపోతే ఆ నీళ్ళల్లోనే పోయిద్ది, మనం తినేది అంత టేస్ట్ అంత బాగోదు. అందుకని మొత్తం మిగిలిపోయేదాకా దీన్ని అయితే ఉడకబెడదాం ఫస్ట్. చూడండి, రెండు పోయిన కదా, రెండు వేసాను కదా. అసలు ఈరోజు విశేషం ఏంటి తెలుసా ఫ్రెండ్స్, నేను ఛానల్ పెట్టి కరెక్ట్గా సంవత్సరం ఈరోజుకి, అందుకు కూడా ఇది కూడా స్పెషల్ అనుకోవచ్చు. అంటే మేము తెచ్చుకోకపోయినా ఆంటీ ఇచ్చినందుకు మా సంవత్సరం అయిన సందర్భంగా బోటి ఫ్రై మటన్ ఫ్రై చేసుకున్నా. తిన్నా అంటే టేస్ట్ చేశాక టేస్ట్ ఎలా ఉందో కూడా చూద్దాం, ఓకేనా? ఉడికాక చెప్తా, ఓకే. చూసారా ఫ్రెండ్స్, నేను ఇంకా పొయ్యి మీద వేసాను. అవి ఉడికేలోపు ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పేసి ఇదిగో తనకైతే డ్రెస్ కటింగ్ అయితే చూపిస్తున్నా. తనే కట్ చేసుకుంటుంది. ఏం కట్ చేసుకుంటుందో చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, తనైతే డ్రెస్ లాంగ్ ఫ్రాక్ అయితే కట్ చేసుకుంటుంది. తనలో తను కొనుక్కుంటుంది అనమాట, ఎన్ని పెట్టుకోవాలి, ఎంత పొడవు పెట్టుకోవాలని. ఇప్పుడు నా వంట అయిపోయేలోపు ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పేసి ఇదైతే తను కుట్టుకుంటుంది. నా వంట పూర్తి అయ్యేసరికి ఈ డ్రెస్ కూడా పూర్తి అయిద్ది. రెండు ఒకేసారి చూపిస్తాను, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి, ఇవైతే ఉడికిపోయింది మొత్తం. ఇంత కూడా నీళ్ళు లేకుండా మొత్తం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మొత్తం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ప్రాసెస్ ఏందో చూపిస్తా, ఓకేనా? అంటే బుక్స్ కొనడానికి డబ్బులు లేవురా దేవుడు అనుకుంటుంటే కాదా నువ్వు చెప్పులే. అది బాండి పెట్టి ఇప్పుడైతే ఆయిల్ వేసాను. దాంట్లోకి అయితే ఫస్ట్ అంటే బోటీలోకి మామూలుగా మటన్లోకి రెండిట్లో కలిపి నేను కోసాను అనమాట ఉల్లిపాయలు. చూడండి పచ్చిమిరకాయలు. కొంచెం నూనె వేడెక్కాక ఈ పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు ఈ బాగా మగ్గేదాకా అయితే ఇలా కలదిప్పుకోవాలి. చూడండి కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా. ఇది పచ్చివాసన పోయేదాకా అయితే దీన్ని కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఇలా మగ్గినాక ఆల్రెడీ మనం ఉడికిన కూర ఉంది కదా, ఉడకబెట్టుకుంది మటను, దాన్ని అయితే దీంట్లో వేసేద్దాం. మటన్ ఆ పొయ్యి మీద వేసాం కదా, ఇప్పుడు బోటి అయితే దీని మీద వేస్తాను ఇంకో పొయ్యి మీద. సేమ్ దానికి కూడా అంతే, ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి. చూసారా, ఇంకా మగ్గాక దీంట్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చి వాసన పోయేదాకైతే మగ్గ ఇట్లా కలదిప్పుకోవాలి. చూడండి పచ్చి వాసన అంతా పోయింది కదా. ఇప్పుడు బోటి అంటే మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న బోటి అయితే దాంట్లో వేసి మొత్తం ముక్క పట్టేటట్టు మసాలా కలదిప్పేసుకోవాలి. ఇదైతే మటన్ అయితే మగ్గిపోయింది బాగా. చూడండి పేలుతుందనమాట, ఎర్రగా మగ్గిపోయి. ఇప్పుడైతే కారం వేసుకుందాం. చూడండి ఇదైతే గొడ్డు కారం. నేనైతే గొడ్డు కారం వేసుకుంటున్నా, టేస్ట్ బాగుండిద్దని. అంటే ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళైతే వేసుకోండి. మరి కారం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోండి. ఇదైతే బాగా మంట కారమే, అందుకని నేను దాన్ని తగ్గట్టు వేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
బాగా కలదిప్పి మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉందో చూపిస్తా, చూసేయండి. చూడండి, అది చూపించు, అది కూడా తప్పు అంటుంది. ఇది కూడా టపా టపా పేలుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ టైం చేసేది ఎట్టుండిద్దో ఏమో టేస్ట్. చూద్దాం. దీంట్లో కూడా ఇంకా కారం వేస్తున్నా లైట్గా. చూడండి ఫ్రెండ్స్, నేను వంట పూర్తి చేసేసరికి తను పూర్తి చేసింది. బాడీ పై పార్ట్, కింద ఏదమ్మా బాటమ్ పార్ట్,
కుట్లా కుట్టాలి.
అది ఇంకా ఫ్రిల్స్ చిన్న చిన్నవి పెడుతుంది. ఈరోజు అవ్వదు ఫ్రెండ్స్, ఇంక రేపే అదైతే మాత్రం పూర్తయ్యేది, అంతే కదా అనుష?
అవును, రేపే అయ్యేది.
రేపేనా ఖచ్చితంగా, రేపైతే పూర్తి చేసిద్ది.
రేపు ఖచ్చితంగా అయిపోయింది.
వేసుకుని నాకు కూడా నేను చూపిస్తా ఫ్రెండ్స్. కారం వేసాం కదా, కారం మగ్గిపోయింది. ఇప్పుడు దాంట్లోకి అయితే చూడండి, ఇప్పుడైతే వేసుకోవాలి. ఇది ధనియాలు, చెక్క, లవంగా, ఎండు కొబ్బరి మూ మూడేసి నేనైతే మిక్సీ పట్టింది అనమాట, నాలుగు వేసి. ఇప్పుడైతే ఇదైతే వేసుకుందాం. ఇది వేసుకుంటే నిజంగా గ్రేవీ ఉండిద్ది, టేస్ట్ కూడా సూపర్ ఉండిద్ది. ఇది లాస్ట్లో దించే ముందే వేసుకోవాలి. ఆల్రెడీ వీటిని కొంచెం ఏపి వేసుకుంటు మిక్సీ పడతా కాబట్టి. చూడండి మొత్తం ఇట్లా వేసాక కలదిప్పాలి మొత్తం ఇలా. అసలు స్మెల్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్ నిజంగా. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది కానీ ఇక్కడైతే కలర్ఫుల్గానే ఉంది, వీడియోలో మాత్రం నీట్గా లేదు. ఇది కూడా చూడండి మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కూడా ధనియా ఇందాక చూపించాను చూడండి, సేమ్ అదే పొడి అయితే దీంట్లో కూడా వేస్తున్నాను. కావాలంటే మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కాకపోతే నాకు కొత్తిమీర ఇష్టం లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరుగా ఉండిద్ది, అందుకని నేనైతే చూడండి కలర్ఫుల్గా ఉంది కదా చూడటానికి. ఇంకా కొత్తిమీర వేస్తే ఇంకా కలర్ఫుల్గా ఉండిద్ది, కాకపోతే మనం తినం కదా అందుకని వేసుకోవట్లేదు ఫ్రెండ్స్. పావు గంట మగ్గనిస్తే చాలు, అయిపోయినట్టే. చూడు కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. స్మెల్ అయితే ఫ్రెండ్స్ సూపర్ ఉంది నిజంగా. టేస్ట్ ఎలా ఉండిద్దో చూద్దాం. ఉప్పు ఆల్రెడీ నేను వేసాను కదా, చూసి వేసుకోవాలి. ఉప్పు అయితే సరిపోయి ఉంటుంది నాకు తెలిసి, లేకపోతే నేను చూసి వేసుకుంటాను. బోటి కర్రీ కూడా చూద్దాం ఎలా ఉందో. ఇదైతే అయిపోయింది, బోటి కర్రీ చూద్దాం.
ఇది ఇంకొక పది నిమిషాలు అయితే పట్టింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా మగ్గుతుంది. చూడండి బోటి కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఆపేసా. ఇంకా టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. టేస్ట్ అయితే చూద్దాం. బోటి కర్రీని ఎక్కువ వేసుకోవట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను తిన్ను కదా, నేను తిన్ను కాబట్టి నేను తిని సూపర్ అంటే బాగోదు. అనుష చూపిద్దాం, అనుష ఎట్లా ఏముండిద్దో చూద్దాం. అనుష బాగుందంటే ఓకే, బాగలేదంటే బాగలేదంటే. ఏ అనుష
ఏంది?
ఇదిగో ప్రయోగం దద్దా.
ఏం కూర? కాలుతుంది.
ఉప్పు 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 తినవే. ఉడికిందా మసాలా? ఉప్పు కారం
కారం కొంచెం వేస్తే బాగుంటుంది.
ఇంకా కొంచెం కారం వేస్తే బాగుందా? అదంటే ఫ్రెండ్స్ కారం కొంచెం తగ్గిందంట ఫ్రెండ్స్ ఈ పిల్లకి.
అయ్యింది, బాగానే ఉంది.
మరి ఉందా? బాగుంది నాకు
బాగానే ఉంది, బాగుంది,
అటు నేను చూస్తా. ఆ పిల్ల చెప్పింది కదా ఫ్రెండ్స్, చూద్దాం. అంటే ఫస్ట్ టైం అన్నమాట చూడటం, అది చూడటం కాదు తినటం కూడా. ఎట్లుందో ఏమో, నిజంగా బాగానే ఉందిగా.
బాగానే ఉంది. కాకపోతే కారం కొంచెం లైట్గా ముక్కకు బట్ల
ఎలా ఉంది తెలుసా ఫ్రెండ్స్, మరి మన చికెన్ చికెన్ ఫ్రై ఉంటుంది చూడండి, అలా ఉంది.
నాకు కాలుతుంది,
మన చికెన్ బ్లే బ్లడ్ ఫ్రై ఉంటుంది అలా ఉంది ఫ్రెండ్స్. నిజంగా బాగుంది. కాకపోతే తను అన్నట్టు కారం కొంచెం తగ్గింది, మాకై సరిపోయింది. తను ఇంకా ఎక్కువ తినిద్ది అనుకుంటా, మాకై సరిపోయింది. ఉప్పు కూడా బాగా సరిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, మటన్ ఎలా ఉందో తిందాం. ఇప్పుడు మటన్ కర్రీ అనమాట. అస్సలు పోతే బాగా పాపం తెలియదు. ఇది కూడా ఒక ముక్క పెడతా అసలుకి, దీని మీద కూడా ప్రయోగం చేయమని. ఇది ఉప్పు సరిపోయింది వచ్చు. ఇదిగో
కాలుతుంది.
బల్లానే పెట్టుకోవచ్చు. కాలింది కానీ కాదు తిను. బాగుంది, ఉప్పు అయితే సరిపోయింది. ఇంకా ఉడకాల, కాలుతుంది అంతేగాని టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగానే ఉంది.
చూడండి ఫ్రెండ్స్ బాగానే ఉంది అంట. నిజంగా మ బోటి అంటే మనకు తెలియదు కానీ మటన్ మాత్రం నేను నిజంగా సూపర్ చేసుకుంటా. మటన్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నేను కూడా ముక్క తిన్నా కదా ఈరోజు. మా ఆయన తిండి ఫ్రెండ్స్, అందుకే ఊరించుకుంటే ఫ్రెండ్స్. వీడియో అయితే వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ బాయ్.